వారే ఆఫీసు పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాలో పనిచేసినటువంటి ఆర్పీలకు, అలాగే వెలుగు కింద గ్రామాల్లో పనిచేసినటువంటి విఈఓలకు ఇప్పటికే దాదాపు 3 నెలలు కంప్లీట్ అయ్యి 4వ నెల వస్తున్నా కూడా వేతనాలు పెండింగ్లో ఉన్నాయి కడప జిల్లాలో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా, అంటే కర్నూలు 6 నెలలు, విజయవాడలో 3 నెలలు వేతనాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే ఆర్పీలు బయటకు వచ్చి ఆందోళన చేస్తున్న ప్రభుత్వం ముద్దు నిండా వేయడం లేదు. ఈ యొక్క ఆర్పీల ద్వారా ఈ యొక్క పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో ఈ గ్రూపుల డ్వాక్రా గ్రూపుల ద్వారా డబ్బులు ఇచ్చే ద్వారా పనిచేసిన ఆర్పీలకు 3 నెలలుగా ఇప్పుడు నిన్ననే క్రిస్మస్ పండుగ జరిగిపోయింది, మళ్ళీ జనవరి ఫస్ట్ వస్తుంది, సంక్రాంతి పండుగ వస్తుంది. ఇప్పటికీ వేతనాలు పెండింగ్లోనే ఎప్పుడు వస్తాయో క్లారిటీ లేదు అని చెప్పి మెప్మాలో ఉన్నటువంటి ఆర్పీలు ఎదురుస్తున్నారు. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు తక్షణం విడుదల చేయాలని చెప్పి ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి 3 సంవత్సరాలకు ఒకటి అలాగే ఒక మెమో రెగ్యులర్ చేసేందుకు ఇచ్చేటువంటి మెమో కూడా, ఎందుకంటే 10-12 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళకు 3 సంవత్సరాలు ఒకసారి రెన్యువల్ చేసేటువంటి జీవోను కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి తక్షణం వారు ప్రతి నెల 5వ తేదీలోపు వేతనాలు ఇచ్చేందుకు కృషి చేయాలని చెప్పి ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆర్పీలను, విఏఓలను క్రోడీకరించి ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.